Hi friends, welcome to Mana Ooru kaburlu. Guys, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మన చరిత్ర సంబంధించి వింతలు, విశేషాలు, గుహలు, చారిత్రక కట్టడాలు ఇలాంటివి చాలానే ఉన్నాయి. అయితే వాటిలో ఒకటి ఉండవల్లి గుహలు. ఈరోజు ఆ గుహలు మీకు చూపించడానికి నేను వచ్చాను. నా వెనకాల కనిపిస్తున్న ఆ పెద్ద కొండ, ఆ కొండ ఉంది కదా, ఆ కొండ కిందనే ఈ గుహలు అయితే చెక్కబడి ఉన్నాయన్నమాట. గుహలంటే మీరేదో ఒక ఫ్లో అంటే ఒక గుహలాగా ఉండేసి లోపల దూరిపోయేలాంటి కాదు. ఇది వచ్చేసరికి step by step, step by step మొత్తం 4 ఫ్లోర్లు ఉంటాయన్నమాట. ఈ 4 ఫ్లోర్లు మొత్తం కూడా ఒకే కొండరాయిని చెక్కి లోపల శిల్పాలను చెక్కారు. దేవుడి విగ్రహాలు, ఇంకా చాలా చాలా వింతలు ఉన్నాయంట. సో ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే మరీ ముఖ్యంగా స్పెషల్గా ఈ గుహ లోపల 22 అడుగుల పద్మనాభ స్వామి వారి అయితే కొలువై ఉన్నారనమాట. అంటే 22 అడుగుల పద్మనాభ స్వామి వారిని చెక్కేసి ఉంచారు లోపల రాతితోటి. సో ఇంత పెద్ద విగ్రహాన్ని మీరు ఎక్కడ చూసుండ్రు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ జనాలు చెప్తున్న విశేషం ఏంటంటే, ఈ గుహ లోపల నుంచే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అండ్ అలాగే శ్రీశైలంకి సొరంగ మార్గాలు ఉన్నాయంట. I think నాకు తెలిసి 4వ ఫ్లోర్ క్లోజ్ చేసింది, తాళం వేసింది. అక్కడ నుంచి వెళ్ళే అవకాశం ఉందనుకుంటా, మరి తెలియదు. సో ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఒకప్పుడు వచ్చేసరికి ఇంకో ముఖ్యమైన సమాచారం, ఒకప్పుడు వచ్చేసరికి ఈ గుహల్ని బౌద్ధ భిక్షులు ఉన్నారు కదా, వాళ్ళు ఈ గుహల్లో ధ్యానం చేయడానికి వాడారంట. అంటే ఇవి చిన్న చిన్న గుహలుగా బాక్సులు బాక్సులుగా ఉంటాయన్నమాట, రూములు రూములుగా. ఆ గుహల్లో ఆ చిన్న చిన్న రూముల్లో బౌద్ధ భిక్షులు ధ్యానం చేయడానికి ఉపయోగించాలన్నమాట. ఆ తర్వాత కాలక్రమేణా హిందూ పరిపాలకులు వచ్చేసిన తర్వాత వీటిని దేవాలయాలుగా అభివృద్ధి చేసి మార్చేశారు. సో ఇంత పెద్ద చరిత్ర ఉంది ఈ ఉండవల్లి గుహలకి. సో ప్రతి ఒక్కరు రండి, ఈ ఉండవల్లి గుహలను ఒకసారి చూడండి. కాలక్రమేణా అంతమవుతున్న మన చరిత్రను ఒకసారి గుర్తు చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుందాం పదండి.
ఓకే గాయస్, మొత్తానికైతే గుహల దగ్గరికైతే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్న ఈ పార్కులు అయితే చాలా చాలా బాగున్నాయి అండ్ అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉన్నాయన్నమాట. అంటే నాకు తెలిసి మీరు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లల్ని ఆదివారం టైంలలో లేదంటే ఏదైనా పండగ టైంలలో వెంట పెట్టుకుని ఇలాంటి ప్రదేశాలకు వస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలైతే. అండ్ అలాగే వాళ్ళకి కొంచెం కొన్ని మెమరీస్ ఇచ్చినట్టు ఉంటుంది మనం కూడా. అండ్ అలాగే పేరెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా వీక్ అంతా వర్క్ చేసి అలసిపోయి ఉంటారు. ఇలాంటి ప్రదేశాలకు వస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. చూసారు కదా, చుట్టూ మొత్తం కూడా కొండలు, మధ్యలో గుహలు అండ్ అలాగే పార్కులు. ఇలాంటి లొకేషన్స్ మళ్ళీ మళ్ళీ దొరకవు, మనకి దగ్గరలో ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూసి రండి, సరదాగా ఉంటుంది, చాలా బాగున్నాయి. సో ఇక దగ్గరికి వెళ్దాము. బాబోయ్, అసలు చూస్తుంటే దగ్గర నుంచి చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది, దూరం నుంచి చూస్తే మాత్రం చాలా అందంగా ఉంది. ఓకే, ఈ గుహలు చూసారు కదా, మొత్తం కూడా చాలా చీకటిగా ఉన్నాయి, లోపల లైట్లు కూడా లేవు. నాకు తెలిసి ఇది ఈవినింగ్ టైంలో చాలా త్వరగా క్లోజ్ చేస్తారనమాట, ఎందుకంటే అసలు లైట్లు లేవు కాబట్టి బాగా పట్టపగలే చాలా చీకటిగా కనిపిస్తున్నాయి ఇవి. ఓకే, 1 2 3 4, మొత్తం 4 ఫ్లోర్లు అయితే ఉన్నాయి గాయస్. 4 పైన ఒకటి ఉంది కానీ అది మనకు కనబడట్లేదు, కానీ పైకి వెళ్తే కనిపిస్తుంది. పైకి వెళ్దాము, ఫస్ట్ కింద నుంచి స్టార్ట్ చేద్దాము.
ఏమేమి వంతలు ఉన్నాయో, ఏమేమి చరిత్ర ఉందో లోపల చెక్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గుహలోకి వచ్చాము. ఇక్కడ చూస్తే ఏమీ లేదు. ఓకే, సో ఇందులో అయితే ఏం లేదు. ఇవన్నీ చాలా గదులు గదులుగా ఉన్నాయి చూస్తున్నట్టయితే. వావ్, నాకు తెలిసి ఇక్కడ గబ్బిలాలు ఎక్కువగా నివసించాయి అనుకుంటా. మొత్తం గబ్బిలాల సంబంధించిన స్మెల్ ఎక్కువ వస్తుంది. గాయస్ చూసారా, అక్కడ గబ్బిలాలు ఉన్నాయి, ఇదిగో తిరుగుతున్నాయి పక్క పక్కనే.
బాబోయ్, గుహలు చాలా భయంకరంగా ఉన్నాయి. చాలా పకడ్బందీగా కట్టినట్టున్నారు, చెక్కినట్టున్నారు. గుహల్లో గబ్బిలాలు చాలానే ఉన్నాయి గాయస్. చూసారా, ఇక్కడ ఒకటి వేలపడుతుంది. 1, 2. బాబు భయంకరంగా ఉంది గుహ. సో చూస్తున్నారు కదా, నేనైతే చాలా ఫస్ట్ టైం రావటం ఇక్కడికి. మీరు ఎవరైనా విజయవాడ దగ్గరలో వాళ్ళు కానీ, గుంటూరు దగ్గరలో కానీ ఎవరైనా వచ్చినట్టయితే వీడియోలో కామెంట్ చేయండి. ఇందులో మీరు స్పెషల్గా ఏం గమనించారు, మీకు ఇందులో ఏం నచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం రావటం. నేను గాయస్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం తిరిగి చూశాను. నాకైతే ఇక్కడ కొత్తగా వింతగా ఏమి కనపడలేదు, ఒక గబ్బిలాలు తప్పితే. సో మరి ఇందులో ఇంకా స్పెషాలిటీ ఏదో ఉందన్నారు. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి అనంత పద్మనాభ స్వామి కొలువై ఉన్నారని చెప్పి చెప్పారు. అది కూడా దాదాపు 20 అడుగుల విగ్రహం అంట. సో నెక్స్ట్ అక్కడికే వెళ్ళబోతున్నాము. సో ప్రతి ఒక్కరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి. ఓకే, ఇక సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫ్లోర్లో పెద్దగా వింతగా ఏం లేవు చెప్పుకోవడానికి. కానీ బయట నుంచి మాత్రం పార్క్ వ్యూ అదిరిపోయింది గాయస్, చూశారు కదా. సో ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం అసలు వ్యూ అదిరిపోతుంది. లొకేషన్ చాలా బాగుంది ఇక్కడైతే. ఒక సెకండ్ ఫ్లోర్కి అయితే బయలుదేరుతున్నాను. సో చూద్దాం మరి సెకండ్ ఫ్లోర్లో అనంత పద్మనాభ స్వామి కొలువై ఉన్నారంట, చూద్దాము. సో గాయస్ సెకండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ఎలిఫెంట్ ఉంది, ఏనుగు విగ్రహం అయితే ఉంది. అప్పట్లోనే ఎంత బాగా చెక్ చేశారు, చాలా బాగుంది చూడడానికి, సూపర్.
అసలు ఈ కొండ మొత్తం కూడా రాయి కదా, అసలు ఈ రాయితోటి ఈ స్తంభాలు ఎలా చెక్కారో ఏంటో అసలు అర్థం కావట్లేదు. అండ్ అలాగే ఈ స్తంభాల మీద చక్రాలు అంటే మంత్రాలకు సంబంధించిన చక్రాలు ఇవేవో ఉన్నాయి. అండ్ అలాగే ఏనుగు బొమ్మలు, విగ్రహాలు, అసలు ఇవి ఎలా చెక్కారో ఏంటో అసలు ఆ రోజుల్లోనే ఎంత శిల్పికలో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ రోజు కనీసం చిన్న చిన్న దేవుడి పటాల ఫ్రేమ్స్ కూడా చెక్కలేకపోతున్నారు. ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద కొండల్ని కరిగించేసి గుహలను చెక్కేశారంటే మామూలు విషయం కాదు అసలు. మన చరిత్ర చాలా పెద్దది, మనం తెలుసుకోవాలి, కానీ ఇంకా చాలా ఉంది. ఇక్కడ చూసారా, ఏనుగు తల అనమాట ఇది. కింద నుంచి పై వరకు చాలా పెద్దది. అసలు ఇది చూస్తుంటే నాకు బాహుబలిలో ఒక సాంగ్ ఉందన్నమాట. ఆ సాంగ్లో వాళ్ళు వాటర్లో పడవలో వస్తుంటే అప్పుడు ఏనుగు బొమ్మ ఇలాగే ఉంటుంది అన్నమాట, చాలా పెద్దది. సేమ్ టు సేమ్ అలాగే ఉంది చూడడానికి. ఇక్కడ ఒకటి ఉంది ఏనుగు, చాలా బాగుంది అసలు చూడడానికి. మనం ఎలా మిస్ అయ్యాను అంటే నేను చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే మిస్ అయిపోయాను. సో మొత్తానికైతే ఈరోజు రావడానికి కుదిరింది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే చూస్తుంటే. ఇదంతా లొకేషన్ చాలా బాగుంది.
ఇక్కడ చూస్తే ఏవేవో విగ్రహాలు ఉన్నాయి, మరి వీళ్ళు ఎవరో ఏంటో నాకేం తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే ఒక రూమ్ అయితే క్లోజ్ చేసి ఉంది, తాళం వేసింది. లోపల ఎవరైనా ఉన్నారా? ఓకే, ఇక్కడ ఒక విగ్రహం ఉంది. వీళ్ళంతా రాజులు అనుకుంటా మరి ఆ రోజుల్లో. మరి ఎవరో ఈ రాజులు ఎవరో చోళ రాజులేమో, చూడడానికి అలాగే ఉన్నారు. ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఇక్కడ ఒక విగ్రహం ఉంది. సో ప్రతి ఫ్రేమ్కు విగ్రహం పెట్టారు. చివర్లో వచ్చేసరికి వినాయకుడి విగ్రహం ఉంది. అసలు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారా? వీళ్ళంతా రాజుల, సైనికుల, భటుల? సైనికుల విగ్రహాలు అయితే ఇలా చెక్కరు, వీళ్ళంతా ఎవరో రాజులై ఉంటారు, ఆ రోజుల్లో పరిపాలించిన రాజులు వీళ్ళంతా. సో ఒక్కొక్క రాజుకి ఒక్కొక్క రెండు స్తంభాల మధ్యలో అయితే చెక్కేసి పెట్టారు. రే తమ్ముడు ఉన్నారా లోపల? ఎవరు లేరా? గాయస్ ఆ చివరి ఉన్నారు చూసారా వినాయకుడి స్వామి, ఆయన ఒక్కరే నాకు తెలుసు అనమాట. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు, ఎవరు నేను గుర్తు ఎప్పుడు చూడలేదు, ఎక్కడ ఫ్రేమ్స్లో కానీ పుస్తకాల్లో కూడా ఎక్కడ చదవలేదు. నాకు తెలిసి వీళ్ళు చోళరాజులు అనుకుంటా. ఓకే, చూడడానికి అలాగే మా అనగానే అది సినిమా ఉంది కదా, యుగానికి ఒక సినిమా, సేమ్ టు సేమ్ అలాగే ఉన్నారు చూడడానికి వీళ్ళంతా కూడా. ఓకే, మొత్తానికైతే వినాయకుడు స్వామి దగ్గరికి అయితే వచ్చేసాను. నాకు తెలిసింది ఈయన ఒక్కడే అనమాట, ఇంక వీళ్ళు ఎవరు తెలియదు. సో ఓకే, నమస్తే గాయస్. చాలామంది స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. మనం చూస్తున్నప్పుడైతే ఎవరు రాలేదు స్టార్ట్ చేసినప్పుడు, కానీ మనం సగం వీడియో మధ్యలోకి వచ్చేసరికి అయితే చాలామంది స్కూల్ పిల్లలు వస్తున్నారు లోపలికి. ఏదైనా సో మీరు కూడా మీ పిల్లల్ని ఇలాగే తీసుకొని రండి, చాలా బాగుంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. సో వాళ్ళు కూడా కొద్దిగా చదివి చదివి మైండ్ కూడా కొద్దిగా బాగా హీట్ ఎక్కిపోయి ఉంటుంది కదా, వాళ్ళు కొద్దిగా ఇలా తీసుకొస్తే బయటికి కొంచెం బ్రెయిన్ రిలీఫ్ అవుతుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకు కూడా. సో మీ వీళ్ళలాగే మన పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఓకే, వీళ్ళంతా ఏదో స్కూల్ నుంచి వస్తున్నట్టున్నారు, మొత్తం క్యాంప్కి వచ్చారు. ఏరా తమ్ముడు ఇంకెంతమంది ఉన్నారు లోపలికి వస్తూనే ఉన్నారు. వీళ్ళంతా నాకు తెలిసి 6th 7th class పిల్లలే ఉంటారు. సో చాలా యాక్టివ్గా ఉన్నారు, పరిగెడుతున్నారు. అరే రే చిన్నగా రా చిన్నగా. గాయస్ ఇక్కడ నుంచి చూడండి, లొకేషన్ చాలా బాగుంది. వీళ్ళందరం చూసి మునీశ్వరులు లేదంటే తపస్సు చేసే, నేను ఎవరో పెద్ద చూడగానే ఫస్ట్ బ్రహ్మంగారు అనుకున్నాను ఈయన చూసి, కానీ ఈయనలాగే ఇంకా చాలామంది ఉన్నారు. సో తర్వాత అర్థం చేసుకు వీళ్ళంతా మునీశ్వరులు అని చెప్పేసి, వీళ్ళు ఎప్పుడు ఇలా తపస్సు చేస్తూనే ఉంటారు. ఓకే, ఇక లోపలికి వెళ్దాము. ఇక్కడ ఒక రూమ్ తాళం వేస్తుంది. ఈ రూములన్నీ ఎందుకు తాళం వేసారో అర్థం కావట్లేదు, మరి లోపల ఏముందో ఏంటో. ఇక్కడ చూస్తుంటే చోళరాజులు అనమాట, వీళ్ళంతా చాలామంది ఉన్నారు వరుసగా. రా తమ్ముడు జాగ్రత్త రే, గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ.
చాలాసేపటి తర్వాత అమ్మో సింహం, ఓకే, చాలాసేపటి తర్వాత మళ్ళీ నాకు ఇంకో దేవుడు కనిపించారు, వినాయక్ ఆంజనేయ స్వామి వారు. ఇందాక చూస్తే వినాయక స్వామి వారు, ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు. సో వీళ్ళిద్దరే నాకు తెలిసిన దేవుళ్ళు. మధ్యలో ఉన్న వాళ్ళంతా చోళ రాజులు, పరిపాలకులు అయి ఉంటారు. సో వాళ్ళు ఎవరో కూడా నాకు అంతగా తెలియదు. ఓకేనా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారా?
ఈస్ట్ గోదావరి నుంచి వచ్చామండి.
ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారు విజయవాడకి. ఏ గుహలు చూడనీకా?
ఆ, ఇంకా ఉన్నాయి, అమరావతి వెళ్ళి వెళ్దాం.
ఇంకేమైనా ప్లాన్ చేశారు ట్రిప్లు ఏమన్నా? అమరావతి వెళ్ళి తిరిగేస్తారా?
ఆ,
ఓకే సూపర్. ఏం పేరు?
సాయి కార్తీక్.
ఓకే
గాయస్ చూశారు కదా, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారంట ఉండవల్లి గుహలు చూడడానికి. చాలా గ్రేట్ వీళ్ళు, చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు. కానీ మనం మాత్రం మన పక్కనే ఉన్న విజయవాడకు మాత్రం మనం రాలేకపోతున్నాము. గుంటూరు, పల్నాడు చుట్టుపక్కల నుండి కూడా మనం రాలేకపోతున్నాము. సో అంటే వాళ్ళకి వాళ్ళ టీచర్స్ ఎంతగా చెప్పుంటారు చూడండి, ఉండవల్లి గుహల గురించి దాని ప్రత్యేకత గురించి చెప్పి తీసుకొని వచ్చారు. సింహం, మునీశ్వర్లు, ఋషులు, వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని గమనిస్తున్నాను చాలాసేపటి నుంచి కూడా, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నారా మీరు? ఏ ఊరు నుంచి?
Andhra Pradesh west Godavari.
West Godavari నుంచా? ఏంటి స్కూల్ క్యాంప్ ఇది, టూరా?
School camp, central government camp వేసారు.
ఆహా సూపర్. ఎట్లుంది గుహ? ఎట్లుంది?
సూపర్ బాగుంది.
బాగుందా? ఏ స్కూల్ మీ స్కూల్ పేరేంటి?
ZPHS school Tunduru.
Okay okay.
ఉండి భీమవరం.
ఎంతమంది వచ్చారు మీ కాలేజ్ స్కూల్ మొత్తం ఎంతమంది వచ్చారు? బాబోయ్, ఎంత ప్రైస్ ఎంత మీకు?
No money sir.
ఆహా, super.
ఇది గవర్నమెంట్ తీసుకొచ్చింది, government తీసుకొచ్చింది మమ్మల్ని.
Government okay, super super.
Central government నుంచి.
నీ పేరేంటిరా? నీ పేరేంటి?
సాయి కార్తీక్.
నీ పేరు?
దీపక్.
నీ పేరు? ఓకే సూపర్, ఎంజాయ్ చేయండి బాగా. నెక్స్ట్ ఎక్కడికి ప్లానింగ్?
నెక్స్ట్ మళ్ళీ అమరావతి అది కడుతున్నారండి కదా, చూడడానికి వెళ్తాం.
చూడనీకి వెళ్తున్నారా? సూపర్ ఉంటుంది, వెళ్ళండి అమరావతి కూడా బాగుంటుంది. ఓకేనా? మన వీడియో రేపు వస్తుంది, మొత్తం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ ఫోన్లలో.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ కూడా చేస్తాం బ్రో.
Okay super.
Subscribe.
Guys, గుహలో మిస్టీరియస్ ప్లేసు అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం అనమాట. సో నేను ప్రజెంట్ అక్కడే ఉన్నాను. చూసారు కదా, ఇక్కడ చాలామంది పూలు పళ్ళతో కూడా వస్తున్నారన్నమాట, పూజ చేసి వెళ్తున్నారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు ఇంత పెద్ద విగ్రహం నేను నా లైఫ్లో చూడలేదు. అసలు ఇంత పెద్ద విగ్రహం తీసుకొచ్చి ఉండవల్లి గుహలు ఇక్కడే చెక్కారనమాట. ఇదే విగ్రహం కనుక బయట ఉంటే అసలు చాలా మొక్కులు, చాలా పూజలు జరిగేవి. సో ఇలా గుహలో పెట్టేసి ఇలాగే పూజలు చేస్తున్నారు. 1 2 3 4 7 అడుగుల పాము అయితే పెద్ద పాము. వామ్మో, ఇంత పెద్ద విగ్రహమా! అసలు ఎలా చెక్కుంటారు, ఎన్ని రోజులు పట్టుంటుంది ఈ విగ్రహం చెక్కడానికి? 22 అడుగులు. చూసిన వాళ్ళందరూ ఒకసారిగా దండం పెట్టుకోండి గాయస్ మనసులో. ఇంత పెద్ద విగ్రహం మీరు మళ్ళీ ఎప్పుడు చూసుంటారు నాకు తెలిసి. ఇంత పెద్ద విగ్రహం చూడడం కూడా ఎక్కడ బయట కూడా ఎక్కడ కనిపించదు.
గైస్, ఇక్కడ కింద ఉన్న స్వామివారి పేరేంటో నాకు తెలియదు. సో ఆ పైన అసలు కొండరాయి మీద ఎలా ఎలా చెక్కారో ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు విజువల్స్ డైరెక్ట్గా చూస్తే అదిరిపోయాయి. నాకు ఇంత అసలు ఆ రోజుల్లో ఇంత శిల్పకళ ఉందని చెప్పేసి నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా కూడా ఒక కొండ రాయి, ఇదంతా కూడా ఒక రాయే. ఆ రాయి మీద చెక్కారు ఇలాగా. వచ్చిన భక్తులు కూడా చూడండి ఎంత బాగా నమస్కరించుకుంటున్నారో. అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి విగ్రహాలు మనం బయట ఎక్కడ చూడలేమని చెప్పేసి అసలు మీరు ఒకసారి రండి గాయస్, అంటే రండి, ఎవరైనా దగ్గరలో ఉంటే విజయవాడ గుంటూరు దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఉండవల్లి గుహలకు రండి, వచ్చి దర్శించుకోండి. అసలు చాలా బాగున్నాయి, ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా కానీ చాలా పెద్ద విగ్రహం ఇది. ఓకేనా? చాలామంది స్కూల్ పిల్లలు కూడా వస్తున్నారు, తూర్పుగోదావరి నుంచి కూడా వస్తున్నారు. ఓకేనా?
నువ్వు కొంచెం వెనక ఒకసారి, నువ్వు కూడా కొంచెం చాలు.
మాస్క్ తీ.
మాస్క్ తీ.
గోవిందా గోవిందా. ఈరోజు ఉండవల్లి వేంచేసి ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వచ్చాము స్వామి.
గోవింద.
మేము ఆవిడని దర్శించుకున్నాము, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కంకిపాడు నుంచి వచ్చాము, చాలా దూరం నుంచి వచ్చాము, మాకు చాలా ఆనందంగా ఉంది.
కంకిపాడు నుంచి వచ్చారు. చాలా దూరం నుంచి వచ్చారు.
అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించవలసిన కోరుతున్నాము స్వామి.
కోరుకుంటున్నాను.
గోవిందా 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 గోవిందా.
గోవింద.
ఇలాంటి ఇంత ఇంత పెద్ద విగ్రహం మేము ఎప్పుడూ తరించలేదు స్వామి. మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా అందరూ వచ్చి స్వామివారిని దర్శించవలసిగా కోరుతున్నాం స్వామి.
అవును, 20 అడుగుల వరకు ఉంటుంది ఇంచుమించు.
గోవిందా.
ఇంత పెద్ద విగ్రహం ఎక్కడా లేదు.
22 అడుగులు స్వామి విగ్రహం
22 అడుగుల విగ్రహం అనంత పద్మనాభ స్వామి వారు.
అనంత పద్మనాభ స్వామి. మీరు కూడా తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. గోవిందా గోవిందా.
గోవింద.
So guys చూశారు కదా, అనంత పద్మనాభ స్వామి వారు 22 అడుగుల విగ్రహం అన్నమాట. అసలు ఈ కొండరాయిలు ఆ విగ్రహాన్ని ఎలా చెక్కారు, అలాగే ఈ ఋషుల్ని మొత్తం ఎలా చెక్కారు, అసలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అండ్ అలాగే వినాయక స్వామి విగ్రహాన్ని, అసలు చాలా శిల్పకళ ఉంది ఆ రోజుల్లోనే. సో మీ దగ్గరలో ఎవరన్నా ఉంటే విజయవాడ గుంటూరు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా రండి, చూడండి, తెలుసుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మీ మనసుకు కూడా. అంటే వీక్ అంతా మంత్ అంతా వర్క్ చేసి అలసిపోయి ఉంటారు. సో ఇలాంటి ప్రదేశాలకు రండి, కొంచెం రిలాక్స్ అవ్వండి, చాలా బాగుంటుంది. ఓకే, మరి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి వీడియోస్ మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి. సో ప్రతి ఒక్కరు మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.